హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్. లైవ్లో రావి ఆకుపై వాళ్లకు సంబంధించినటువంటి నేమ్స్ని ఏ విధంగా రాయించుకుంటున్నారు, వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారి ముందే రావి ఆకుపైన ఏ విధంగా కట్ చేయాలో వివరిస్తూ ఈ వీడియోలో వారి పేరుని వాళ్ళ కళ్ళ ముందే రాసి చూపించడం జరుగుతుంది. మీరు కూడా ఇలా వీడియోస్ చూస్తూ మీరు కూడా ప్రయత్నం చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా మెసేజ్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, ట్రై చేయండి. All the best.
Godavari కొంగు బంగారు మన నేల, కృష్ణమ్మ ఒడిలోన కేయూర వేల. ఘన తెలంగాణను కన్నావురా బాల, మన తెలంగాణ కథ విన్నావురా బాల.
ఒకటే మేము ఎర్నిమేట్స్.
బాలఘాట్ శిఖరాల పారాడు మన నేల, కందికల్ గుట్టల అందుకున్న నేల, వేయి స్తంభాలయం విలసిల్లిన నేల, కాకతీయుల కీర్తి తోరణముల హేళ, రామప్ప గుళ్ళలో నాట్య కత్తెల హేళ, నాగిని నగిషీలు నృత్యమాడిన నేల, అబసవ గీతాలతో పరవశించిన నేల, భక్తి పద్యావళి పరమళించిన నేల, ఘన తెలంగాణను కన్నావురా బాల, మన తెలంగాణ కథ విన్నావురా బాల. బతుకమ్మ ఆటలో బతుకు చూపే నేల, పీర్ల పండుగలో కాంతి పొంగి పొర్లే నేల, శివసత్తులెగిరెగిరి చిందులేసే నేల, బోనాల పర్వంపు భోగాలు గల నేల, చెరువులు గుంటలు ఒరచి పారే నేల, భూమాత సన్యమ్ము పొంగు బాబుల నేల, ఘన తెలంగాణను కన్నావురా బాల, మన తెలంగాణ కథ విన్నావురా బాల. ఈ మట్టినొకమారు పుట్టియున్న చాలు, ఈ మట్టిపై కాలు పెట్టియున్న చాలు, నవనాడులందున నవరసమ్ముల పొంగు, నవజీవనం మెప్పు భావమ్ము ఉప్పొంగు, ఘన తెలంగాణను కన్నావురా బాల, మన తెలంగాణ కథ విన్నావురా బాల, మన తెలంగాణ కథ విన్నావురా బాల.
Shiva arts tutorial N K D.
ధన్యవాదాలు అందరికీ. ఈ విధమైనటువంటి తెలంగాణ నేలలో పుట్టినటువంటి మనమంతా కూడా అనేక రకాల కళలు, జ్ఞానాలు మనం పురోధి చేసుకొని మరి భావి భారత శాస్త్రవేత్తలయ్యేటువంటి అటువంటి సృజనశీలులకు వేదిక ఈ ప్రాంగణం లోపల ఈ వేదిక నుండి మరి విద్యార్థులంతా కూడా ఇప్పటి వరకు మన తెలంగాణ గొప్పతనాన్ని తెలుపుతున్నారు.
చేస్తారు మేడం.
మరి అటువంటి గొప్పతనాన్ని ఇంకా భవిష్యత్ తరాలకు కూడా అందించడానికి మీరందరూ కూడా మరి అనేక రకాలుగా జ్ఞానాలను పురోగతి చేసుకొని ఈ కార్యక్రమం ద్వారా ద్వారా స్ఫూర్తి పొంది మరి మరి ఇంకా భవిష్యత్ తరాలకు కూడా ఈ అదేవిధంగా కొనసాగింపజేయాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఓనే మేడం, ఇక పేపర్ మీద వేసి దీని మీద వేస్తా అంతే, డిఫరెంట్గా ఉండాలని చెప్పి. నేను ఏది విష్ చేయాలన్నా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా దీంట్లోనే వేసి ఇస్తా, లేకపోతే ఇవ్వను అనమాట అంతే. ఇక చాలామంది ఎవరు వెడ్డింగ్కి చెప్పినా దేనికి చెప్పినా ఈ గిఫ్ట్ ఇస్తే ఇది ఇస్తా, లేకపోతే ఇవ్వను.
ధన్యవాదాలు సార్. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు ఉరుతొలగించినటువంటి యొక్క పాటల యొక్క మమకారాలు, పాటల యొక్క గొప్పతనాన్ని వివరించు అద్భుతమైన పాటలు ఉన్నాయి. ఒక పాట తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పింది. చాలా పాటలు ఉన్నాయి. ఇంకెవరైనా సరే తెలంగాణ ఉద్యమ గీతికలతో కావచ్చు, పద్యాలతో కావచ్చు, ఉపాధ్యాయ బృందం కూడా వేదిక సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. అవకాశం మీది, వచ్చినటువంటి యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోండి. తరగతి గదుల్లో ప్రతిరోజు మేము చెప్తానే ఉంటాం కాబట్టి అలవాటు దిశగా మేము ఉంటాం. మీకు అవకాశం ఇది. ప్రధాన ఉపాధ్యాయులు కూడా వేదిక మీదకి రావచ్చు, పద్యాలతోని, పాటలతోని, కవితలతోని.
ఇదేమో లోపల పార్ట్ కట్ చేసాం కాబట్టి ఈ ప్రాబ్లం ఉంటుంది, అవుటర్ కట్ చేస్తే ఈ ప్రాబ్లం ఉండదు. అట్లా
టీచర్స్
ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఇన్నర్ అవుటర్.
సూచన మా నందు ఎన్సిసి క్యాడెట్స్ స్కూల్ కమిటీ మెంబర్లు అందరూ కూడా ట్రైనింగ్ హాల్కి వెళ్ళవలసిందిగా మనవి. ఎన్సిసి క్యాడెట్స్, అదేవిధంగా స్కూల్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా స్కూల్ కమిటీ మెంబర్స్కి మరియు గౌరవ ఎన్సిసి క్యాడెట్స్లకు సూచన.
రవీంద్ర సార్, సభా వేదిక సాదర స్వాగతం పలుకుతుంది. వేదిక సాదర స్వాగతం పలుకుతుంది తెలుగు భాషోపాధ్యాయులందరికీ కూడా. ఇంకెవరైనా సరే ఇక్కడ వేదిక ముందున్నా సరే తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు ఉన్నాయి, రావాలి.